ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగున్నారు దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ అంటే ఏంటంటే, చాలా రోజుల తర్వాత <clears throat> length video అనేది చేస్తున్నా. దయచేసి మీరు కొంచెం సపోర్ట్ చేయాలి. <clears throat> మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ఇన్ని రోజుల తర్వాత ఈ షార్ట్ వీడియోస్ అంటే మామూలుగా రీల్స్ అలాంటి చేస్తున్నా. ఇప్పుడు అది కూడా లేదు, డైరెక్ట్ ఇప్పుడు పెద్ద వీడియో లెంత్ వీడియో పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. <clears throat> విషయం ఏంటంటే, నేను నెల నెల పదిహేను రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నలభై ఐదు రోజులు అవుతుంది నేను పనికి పోవటం లేదు. ఎందుకు అంటే నాకు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, చెయ్యి పరంజ మించి కింద పడటం వల్ల చేతికి దెబ్బ తగిలి చెయ్యి కొంచెం బోన్ ఫ్రాక్చర్ అయిపోయి పసరకట్లు వేయించుకుంటున్నా. అది ఇంకా ఏం తగ్గలేదు. అందుకోసం అని చెప్పేసి నా దగ్గర మనీ లేదు, ఇబ్బందిగా అయితే ఉన్నది. ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈరోజు ఎట్లయినా చేసి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇంట్లో కనీసం రైస్ కూడా లేవు, ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఏం చేయాలో అర్థం కాక మా అమ్మ మా చెల్లి వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మొన్న రీసెంట్గా పైసలు అడిగిన అడిగితే మా అమ్మ దగ్గర కూడా లేవు అని చెప్పేసి చెప్పింది. ఇక ఎట్నో ఒకటి చేసి ఒక మూడు వేలన్నా ఇయ్యమ్మంటే నా కోసం మల్లారెడ్డిగూడెం నుంచి వచ్చి ఈ మూడు వేల రూపాయల డబ్బులు ఇచ్చి, ఈ డబ్బులు కూడా వాస్తవంగా ఏ డబ్బులు అంటే పింఛన్ తీసుకొచ్చి డబ్బులు పింఛన్ డబ్బులు ఇచ్చిపోయింది. నాకు మా అమ్మ దగ్గర డబ్బులు తీసుకుంటుంటే చాలా బాధేసింది. ఈ టైంలో ఈ టైంలో కొడుకు తల్లికి డబ్బులు ఇవ్వాలి కానీ తల్లి కాడ డబ్బులు తీసుకోవడం అనేది చాలా, మా అమ్మ నాకు నేను మా అమ్మ వచ్చే లోపల నేను నిద్రపోయినా, నేను నిద్రపోతుంటే లేపల్లా ఎట్లుంది ఏంది చెయ్యి మరి ఏమన్నారు ఏందని చెప్పేసి అన్నారు. నాకు ఈ పసరకట్టలతోటి నాకు ఇంప్రూవ్మెంట్ అనిపించట్లేదు కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ నేను అయితే ఖమ్మం వెళ్ళి రాడ్ ఏమైనా చేయించుకుందాం అని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తున్నా. మా అమ్మ నేను నిద్రపోతున్నా అప్పుడు వచ్చింది, లేపింది, ఏందా ఎట్లుంది ఏందని చెప్పేసి అడిగింది. మా అమ్మ ముఖం చూస్తే నాకు బాధ వేసింది, ఏడుపు వచ్చింది, ఏం చేయాలో అర్థం కాలే. కానీ ఈ డబ్బులు ఇస్తుంటే మాత్రం నాకు తీసుకోబుద్ధి కాలేదు. కాకపోతే తప్పనిసరిగా తీసుకోవాల్సిన సమయం పరిస్థితి కాబట్టి నేనే ఫోన్ చేసి రమ్మని ఇయ్యమని చెప్పిన కాబట్టి వచ్చి ఇచ్చిపోయింది. కానీ నాకైతే మస్తు బాధ వేసింది ఫ్రెండ్స్. నేను ఈ టైంలో మా అమ్మని కూర్చోబెట్టి సాకాలి, I mean కూర్చోబెట్టి సాకుతుంటాం కానీ <clears throat> మా చెల్లి దగ్గర ఉంటుంది కాబట్టి ఇప్పుడు మన దగ్గర లేదు, మా చెల్లి దగ్గర ఉంటుంది. అక్కడ ఇంకా పత్తి మిరప ఇవి ఉంటాయి కదా, కలుపులు అవి తీయటానికి అని చెప్పేసి పోయినది. ఈ వాస్తవం అయితే నాకు తీసుకోవటం చాలా బాధగా ఉంది, ఇబ్బందిగా అనిపించింది. ఇబ్బంది అయినా సరే తప్పదు కాబట్టి తీసుకుందాం అని చెప్పి తీసుకోవాలి కాబట్టి నేను కనీసం ఇంకా ఒక టెన్ ట్వంటీ డేస్ వెళ్ళలేను కాబట్టి వరకు కంపల్సరీ తీసుకోవాల్సిన సమయం కాబట్టి తీసేసుకున్నా. మా అమ్మకు మాత్రం మా అమ్మ రుణం ఉంచుకోను, ఏదో రకంగా అయితే మా అమ్మకి రుణం తీర్చుకోవాలి. మా అమ్మ నన్ను కని కన్నందుకే పెద్ద వరం, మళ్ళీ నాకు ఇబ్బందులో ఉందంటే నాకు మళ్ళీ డబ్బులు ఇచ్చిపోయింది. Thank you అమ్మ. ఏం చేయాలో అర్థం కావట్లే. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.